రాష్ట్ర శాసన మండలిలో పీఆర్సీ అంశంపై ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో పనిచేస్తున్న ఉద్యోగుల పట్ల ప్రభుత్వం పూర్తి చిత్తశుద్ధితో వ్యవహరిస్తోందని స్పష్టం చేశారు. గత వైసీపీ ప్రభుత్వం జీపీఎఫ్ నిధులను డైవర్ట్ చేసిన విషయాన్ని గుర్తు చేసి ఈ రోజు అదే వారు ఉద్యోగులపై ప్రేమ చూపుతున్నట్టు మాట్లాడడం దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉందని వ్యాఖ్యానించారు.
డిపార్ట్మెంట్కి సంబంధించారు మీరు. You have used that money. మీరు ఓన్లీ ట్రస్టీ వాటికి. ఆ ట్రస్టీగా ఉండాల్సినటువంటి సొమ్ముల్ని కూడా వాడేసి అధ్యక్ష, ఎలక్ట్రిసిటీ అనుకుంటా కరెక్ట్గా నేను I'm not able to recollect అది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళ సేవింగ్స్ అధ్యక్ష, ఏపీ ఫైనాన్స్ కార్పొరేషన్ అని ఒకటి పెట్టి అక్కడ వాళ్ళకు వచ్చే వడ్డీ కన్నా తక్కువ వడ్డీకి దీంట్లో ఏపీ కార్పొరేషన్ తీసుకుని, దీని నుంచి స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తీసుకుని అక్కడి నుంచి స్కీములకు పథకాలు రన్ చేశారు అధ్యక్ష. ఉద్యోగుల జీపీఎఫ్ ఫండ్స్ ని డైవర్ట్ చేసి స్కీములు నడుపుకున్న మీరు ఈరోజు ఉద్యోగుల మీద ప్రేమ చూపిస్తా ఉంటే దయ్యాలు వేదాలు వల్లించడం అంటే ఎగ్జాక్ట్లీ ఇదే. దయచేసి ఎస్ we are concerned అధ్యక్ష. ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగుల పట్ల ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. వాళ్ళ కష్టాలన్నింటి కూడా అధ్యక్ష అసోసియేషన్.